వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇంతకుముందు భాగంలోని శ్లోకాలను ఒక్కసారి చదువుకుందాం. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. మొత్తం శ్లోకాన్ని కలిపి చదువుకుందాం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. మనం ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం యొక్క తాత్పర్యము తెలుసుకుందాం. ఆ ధ్వని భూమ్యాకాశాలలో మ్రోగి ధార్తరాష్ట్రుల హృదయాలను చీల్చింది అని అర్థము. ధార్తరాష్ట్రులు అంటే ధృతరాష్ట్రుని కుమారులు కౌరవులు అని అర్థము. మనం ఇప్పుడు ఇరవైవ శ్లోకము నేర్చుకుందాం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః.
అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. మొత్తం శ్లోకం కలిపి చదువుకుందాం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. మనం ఇప్పుడు ఇరవై ఒకటవ శ్లోకంలో సగభాగం నేర్చుకుందాం. హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. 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 మనం ఇప్పుడు ఇరవయ్యవ శ్లోకానికి ఇరవై ఒకటవ శ్లోకం సగభాగానికి తాత్పర్యము తెలుసుకుందాం. అప్పుడు నిలబడి ఉన్న ధార్తరాష్ట్రులను చూచి కపిధ్వజుడైన అర్జునుడు బాణాలు వదలడానికి ధనువునెత్తి కృష్ణునితో ఈ మాట అన్నాడు అని అర్థము. కపిధ్వజుడు అంటే ధ్వజము అంటే జెండా, కపి అంటే ఆంజనేయ స్వామి. అర్జునుని రథము పైన ఆంజనేయ స్వామితో కూడిన జెండా ఉన్నది అని అర్థము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.